అందరికీ నమస్కారం అండి. నేను మీకు ఈ వీడియోలో సుంకరవారిపాలెంలో కేవలం వంద గజాలు లక్ష రూపాయలకు ఇంటి స్థలం ఇస్తున్నారండి. ఇది మొక్కల కాన్సెప్ట్ కాదండి, రెసిడెన్షియల్గా ఉపయోగపడే స్థలాలు, అంటే ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడే స్థలాలండి. వంద గజాలు కేవలం లక్ష రూపాయలు. లొకేషన్ ఎక్కడంటే అద్దంకి నియర్ శంకరాపురం పక్కనే ఉన్న సుంకరవారిపాలెం అండి. అద్దంకికి ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ కేఎం వస్తుంది. నేను వెంచర్ చూడొచ్చు, నేను వెంచర్ చూపిస్తాను ఇప్పుడు మీకు. మూడున్నర ఎకరాలండి టోటల్ వెంచరు. చుట్టూ ఫెన్సింగ్ ఇస్తున్నారు, మెయిన్ గేట్ ఇస్తున్నారు. ఇందులో థర్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నారండి, థర్టీ ఫీట్ రోడ్స్ అండి. Hundred percent vastu, clear title. Hundred square yards నుంచి అవైలబుల్గా ఉన్నాయి ఫ్లాట్స్ మనకి. వంద గజాలు కేవలం లక్ష రూపాయలు మాత్రమేనండి. ఇందులో గెస్ట్ హౌస్ కట్టుకోవచ్చు లేదా హౌస్ కట్టుకోవచ్చు. ఇళ్ళకి దగ్గరలో ఊరిని ఆనుకొని ఉంటుందండి వెంచరు. వెంచర్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి. స్క్రీన్ మీద నేను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. వంద గజాలు కేవలం లక్ష రూపాయలకి ఇస్తున్నారండి. చుట్టూ fencing, corner flats, spot registration. ఇందులో టోటల్గా మనకి నైంటీ ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయి. Already fifty one fifty one flats sold out అయ్యాయండి. సుమారుగా ఫార్టీ ఫోర్ ఫ్లాట్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. చూసిన ప్రతి ఒక్కరూ మాకొద్దు అనుకుంటే తీసుకునే వెంచరండి. అందరికీ చాలా డౌట్స్ ఉంటాయి, మేము విజయవాడ నుండి వెళ్ళి అక్కడ కొంటే ఫ్యూచర్ ఏంటి అని. మీకు ఆ ప్రాబ్లం లేదండి, ఎందుకంటే కంపెనీ సేల్ చేసి మళ్ళీ మీకు అవసరం ఉన్నప్పుడు కంపెనీ మీకు అమ్మి పెట్టే సదవకాశం ఇస్తుంది. కేవలం వంద గజాలు లక్ష రూపాయలు మాత్రమే. మొక్కల కాన్సెప్ట్ కాదండి, మొక్కలతో సంబంధం లేకుండా మొట్టమొదటిసారి రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ ఇచ్చారు. విజయవాడ నుంచి కేవలం నూట ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మూడున్నర ఎకరాలు వెంచరండి. ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అద్దంకి నుంచి కేవలం పది నిమిషాల్లో ఈ వెంచర్కి చేరుకోవచ్చు. ఇక్కడికి దగ్గరలో బెంగళూరు హైవే, గ్రీన్ఫీల్డ్ హైవే కూడా ఉందండి.
వెంచర్ ఒకసారి చూడండి. నేను టోటల్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెంచర్ తీసుకోవాలని, ఇందులో ఫ్లాట్ బుక్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వెంచర్ చూస్తున్నారు కదండి, ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్ అండి. ఎర్రచందనం, శ్రీగంధం ప్లాంటేషన్స్ కాదండి, ఓన్లీ రెసిడెన్షియల్ అంటే ఇంటి నిర్మాణానికి ఉపయోగపడే వెంచర్ అండి. వంద గజాలు లక్ష రూపాయలకి ఇస్తున్నారు. త్వరపడండి, కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. దీనికి మళ్ళీ ఎక్స్టెన్షన్ అయితే ఉంటుందండి. ఇంకా టూ ఏకర్స్ ఎక్స్టెన్షన్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. మీరు వెంటనే గెస్ట్ హౌస్ కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఈ వెంచర్లో water supply and power supply ఉన్నాయండి. వెంటనే విజిట్ చేయండి, ఫ్లాట్ బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టోటల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. Thank you, thank you for all.